పద్నాలుగు పోలీస్ సబ్ డివిజన్లు, రెండు వందల పదహారు పోలీస్ సర్కిళ్ళు మరియు వెయ్యి ఇరవై ఆరు పోలీస్ స్టేషన్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. వీటితో పాటు అధ్యక్ష మనం ఈరోజు మనం ఈరోజు అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఆధునికీకరణకి గురించి కానీ, అదేవిధంగా వాళ్ళ సంక్షేమం గురించి కానీ ఈరోజు గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది అని చెప్పడానికి ఈరోజు మనం ఈ బడ్జెట్ని కూడా మనం అందరం కూడా తీసుకోవచ్చు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష మాట్లాడితే అధ్యక్ష శాంతి భద్రతల గురించి శాంతి భద్రతల గురించి అని చెప్పి ఏ ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళకి కొన్ని కొన్ని లెక్కలు కూడా చెప్పాలి అధ్యక్ష. లాస్ట్ టైం కూడా నేను చెప్పా, ఈరోజు లాస్ట్ గవర్నమెంట్తో పోల్చుకుంటే ఈరోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల మీద జరుగుతున్న నేరాల సంఖ్య దగ్గర దగ్గర అధ్యక్ష మహిళలపై నేరాలు పది పాయింట్ ఏడు ఆరు శాతం తగ్గినాయి అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలపై నేరాలు పది పాయింట్ ఐదు ఆరు శాతం తగ్గినాయి అధ్యక్ష. ఎందుకు ఎస్సీ ఎస్టీల మీద అని చెప్తున్నానంటే లాస్ట్ ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో టార్గెట్ ఎవరయ్యా అంటే ఎస్సీ ఎస్టీలు. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష మొత్తం అందరూ వరప్రసాద్కి గుండు కొట్టించడం, అదేవిధంగా సుబ్రహ్మణ్యం డ్రైవర్ని హత్య చేయటం, ఈ రోజుకి కూడా ఏ మొహాన ఆ పెద్దల సభకి వాళ్ళు వస్తున్నారో కూడా ఒక్కొక్కసారి మేము కూడా కొంత ఆవేదన చెందుతున్నాము, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలన్న విషయం మీద కూడా ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ఈ రోజు మనకి చెప్పారు అధ్యక్ష, లాస్ట్ గవర్నమెంట్లో మ్యాక్సిమం అధ్యక్ష, లాస్ట్ గవర్నమెంట్లో అధ్యక్ష ఇప్పుడు ఇందాక మనకి ఎమ్మెల్యే గారు చెప్పారు అధ్యక్ష, మాచర్ల ఎమ్మెల్యే గారు మనకి తోట తోట చంద్రయ్య తోట చంద్రయ్యని ఎంత బ్రూటల్గా చంపారో కూడా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అటువంటి పరిస్థితి నుంచి కూడా ఈరోజు ఆ వ్యక్తికి న్యాయ బాధితుడు ఎవరైతే హత్య కావించబడ్డారో ఆ కుటుంబానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు దాన్ని సిఐడికి కూడా అప్పగించి ఈరోజు ఆ దాన్ని కూడా త్వరితగతిని పూర్తి చేయడానికి కూడా ఈరోజు ముందుకు వచ్చాము అధ్యక్ష. ఒక మిగతా విషయాలు కూడా చాలా మంది సభ్యులు చెప్పారు అధ్యక్ష. వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కూడా ఈ సభలో కూడా చెప్పాలి అధ్యక్ష. ప్రత్యేకంగా వివేకానంద రెడ్డి గారి హత్య గురించి లాస్ట్ మేము క్యాబినెట్లో కూడా దీని మీద ఒక చర్చ జరిగింది అధ్యక్ష. క్యాబినెట్లో కూడా చర్చ జరిగి క్యాబినెట్ అంతా కూడా ఏకకంఠంతో నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఆ సునీతకి న్యాయం జరగాలి, దానికి సిబిఐ ద్వారా ఎలా చేయాలనే ఉద్దేశంతో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూడా మేము ముందుకెళ్తాం. క్యాబినెట్ మొత్తం కూడా ఆ రోజు ఆమోదించింది అధ్యక్ష, త్వరితగతిన పూర్తవ్వాలని, ఆ సునీతమ్మ గారికి న్యాయం జరగాలి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో పోరాటం చేస్తున్న ఆమె కుమార్తెకి న్యాయం జరగాలని చెప్పేసి మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అందరం కూడా అనుకున్నాం అధ్యక్ష. ఈరోజు సూపర్ న్యూమరీ ప్రమోషన్స్కి కూడా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్, లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసుకొని మీరు ఏదైతే చెప్పారో సూపర్ న్యూమరీ కేసెస్ గురించి కూడా మేము అది కూడా నిర్ణయం తీసుకుంటామని గౌరవ సభ్యులకి తెలియజేసుకున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష విఆర్ సంబంధించిన జీతాల గురించి కూడా చెప్పారు అధ్యక్ష. విఆర్కి ఫిఫ్టీ పర్సెంట్ జీతాలు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఇచ్చేవారు అధ్యక్ష. కానీ లాస్ట్ ఐదు సంవత్సరాలు కేవలం కక్షపూరితం, నువ్వు టీడీపీ అని అతనికి ఎవరైనా చెవులో చెప్తే చాలు, వాడిని తీసుకెళ్ళి పీఆర్లో పెట్టేసేవారు. ఆ వీఆర్లు ఎన్ని రోజులు ఉండేవారంటే సంవత్సరము, రెండు సంవత్సరాలు అన్ని పనులు చేయించుకునేవారు. కానీ వాళ్ళకి జీతం ఇచ్చే పరిస్థితి కూడా లేదు అధ్యక్ష. దాన్ని మళ్ళీ స్టిమ్యులేట్ చేస్తున్నాం అధ్యక్ష. దశల వారీగా మీకు ఉన్న ఆర్థిక పరిస్థితి తెలుసు, అలాగని వాళ్ళని కూడా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు, దశల వారీగా చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం అధ్యక్ష. కానీ ఒకటి అధ్యక్ష, ఈరోజు శాంతి భద్రతల విషయంలో కానీ, మహిళా భద్రత విషయంలోనే కానీ, ఒక యువత భవిష్యత్తు గురించి కానీ ఈరోజు ఎన్డీఏ కూటమిగా ఉన్న మనం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పడానికి ఈరోజు చాలా ఉదాహరణలు మనం అందరం కూడా చూస్తున్నాం అధ్యక్ష. దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే మనకి ఇక్కడ వీళ్ళకి అధ్యక్ష.